హాయ్ అండి, welcome back to Veera's content channel. ఈ మధ్య యూట్యూబ్లో బాగా ట్రెండింగ్ అవుతున్న మరమరాలని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెండు పద్ధతుల్లో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని సాల్ట్ వాటర్ వేసి కలిపి పక్కన పెట్టేయండి. ఇంకొక పద్ధతి వచ్చి ఫస్ట్ బియ్యాన్ని అయితే వేపుకోవాలి, తర్వాత దీనిలో సాల్ట్ వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి కలిపి. అండ్ తర్వాత నేను ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ మనము సాల్ట్ వాటర్ వేసి ఉన్న బియ్యం ఉన్నాయి కదా, సో వాటిని అయితే ఇప్పుడు వేపుకుందాం అనమాట. చూసారా? సో ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడైతే నేను బాండీలో అయితే మొత్తం సాల్ట్ అయితే వేసాను చూడండి. సాల్ట్ వేసి సో ఫస్ట్ ఈ రెండు పద్ధతిలో చూపిస్తున్నానండి. కొన్ని బియ్యం అయితే తీసుకొని వేసాను అనమాట. సో ఇప్పుడు చూద్దాం మరమరాలు వస్తాయో లేదో. చూసారా, మాడిపోయాయి మొత్తం. సో ఇది ఒక పద్ధతి. అండ్ ఇంకోటి మనము ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత సాల్ట్ వాటర్ కలుపుకున్న బియ్యం అనమాట. ఇవి కూడా మాడిపోయినాయి. అంటే మనకి యూట్యూబ్లో చూపిస్తున్న మరమరాలు చేసుకోవటం అన్నది ఫేక్ అనమాట. సో ఇది మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి.